మన పులివర్తి నాని గారు చే- హామీ ఇచ్చినట్టు మా కార్యకర్తకి మేము ఎప్పుడు అండగా ఉంటాము. మీరు బైక్ తగిలేసినారు, ఏం కాదు, కొత్త బైక్ ఈ రోజు కొనిచ్చినాము. ఆయన మాట ఇచ్చినట్టు రెండు రోజుల్లో కొనిచ్చినాము. మోహిత్ రెడ్డి, నీది నాది ఈ అబ్బాయిది ఒకే వయసు, ముగ్గురిది ఒకే వయసు. మీ నాన్న దయ వల్ల, దొంగ ఆస్తుల వల్ల ఒక ఐదు వేల కోట్లు నీ దగ్గర ఉంటది. ఈ అబ్బాయి కష్టపడి ఆవులు మేపుకుంటూ పొలం పనులు చేసుకుంటూ కూడి కూడి పెట్టుకొని ఒక బైక్ కొనుక్కున్నాడు ఆశగా. ఆ బైక్ కాల్ చేస్తావా? నాతో తిరిగితే కాల్ చేస్తావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే నా బండ్లు కాదు, నేను ఉన్నప్పుడు చేయి పనులు. సిగ్గు లేకుండా రాత్రి పూట ఎవరు లేనప్పుడు చేసేది కాదు, మేము ఉన్నప్పుడు చేయి. ఇప్పుడు ఇదే ఊర్లో ఉన్న ఆయన ఎవరు సహదేవ్ రెడ్డి గారంట, మీ ఊర్లోనే ఉన్నా ఇప్పుడు రండి కాల్చండి, ఏం చేస్తారో చేయండి. మోహిత్, సంస్కారం అనేది ఒకటి నేర్చుకో. చిన్న వయసు, వీళ్ళ బండ్లు కాలుస్తే ఏమొస్తది? ఈ ఉసుర్లంతా ఎక్కడికి పోదు మోహిత్. ఈ వీళ్ళ ఉసుర్లు, వీళ్ళ తల్లిదండ్రుల ఉసుర్లు, వీళ్ళ కుటుంబ సభ్యుల ఉసుర్లు ఎక్కడికి పోదు, తగులుతది. ఇంకోటి ప్రవీణ్, అసలు ఈ రోజు తీసుకున్నాము, పది శాతం వడ్డీతో తిరిగిచ్చేస్తాం నీకు.